నక్షత్రానికి ఉండే సమస్య వాటి పరిహారం. అశ్విని నక్షత్రం సమస్య నిర్ణయ లోపం, పరిష్కారం శివ పూజ. భరణి నక్షత్రం సమస్య అభివృద్ధి లోపం, పరిష్కారం లక్ష్మీ పూజ. కృతికా నక్షత్రం సమస్య అబద్ధపు మాటలు, అధిక ఖర్చులు, పరిష్కారం సరస్వతి మహాలక్ష్మి ఆరాధన. రోహిణి నక్షత్రం సమస్య శత్రు బాధలు, పరిష్కారం దుర్గా పూజ. మృగశిర నక్షత్రం సమస్య ఊపిరి సమస్యలు, పరిష్కారం శ్రీ విష్ణు పూజ. ఆరుద్ర నక్షత్రం సమస్య ధన నిర్ణయ లోపం, పరిష్కారం లక్ష్మీ కుబేర పూజ. పునర్వసు నక్షత్రం సమస్య మోసపోవుట, పరిష్కారం విష్ణు పూజ. పుష్యమి నక్షత్రం సమస్య పిరికితనం, పరిష్కారం హనుమ పూజ. అశ్లేష నక్షత్రం సమస్య అధిక ఆలోచించుట, పరిష్కారం సరస్వతి పూజ. మఖా నక్షత్రం సమస్య దిగులు స్వభావం, పరిష్కారం హనుమ పూజ. పుబ్బ నక్షత్రం సమస్య నిర్ణయ లోపం, పరిష్కారం శివ పూజ. ఉత్తర నక్షత్రం సమస్య దురదృష్టం, పరిష్కారం గణపతి పూజ. హస్త నక్షత్రం సమస్య అధిక మానసిక ఒత్తిడి, పరిష్కారం హనుమ పూజ. చిత్త నక్షత్రం సమస్య ఊపిరి సమస్యలు, పరిష్కారం శివాభిషేకం. స్వాతి నక్షత్రం సమస్య జీర్ణ సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ. విశాఖ నక్షత్రం సమస్య అభివృద్ధి లోపం, పరిష్కారం లక్ష్మీ పూజ. అనురాధ నక్షత్రం సమస్య అసూయ పగను పెంచుకోవుట, పరిష్కారం దత్తాత్రేయ పూజ. జ్యేష్ఠ నక్షత్రం సమస్య ఇతరులను మోసం చేయుట, పరిష్కారం విష్ణు పూజ. మూల నక్షత్రం సమస్య భాగ్యస్వామితో తగువులు, పరిష్కారం శివాభిషేకం. పూర్వషాఢ నక్షత్రం సమస్య ఓటములు ఎక్కువ, పరిష్కారం హనుమ పూజ. ఉత్తరాషాఢ నక్షత్రం సమస్య సంతాన సమస్యలు, పరిష్కారం సుబ్రహ్మణ్య పూజ. శ్రావణ నక్షత్రం సమస్య శత్రు బాధలు, పరిష్కారం దుర్గా పూజ. పూర్వభాద్ర నక్షత్రం సమస్య శత్రు బాధలు, పరిష్కారం దుర్గా పూజ. ఉత్తరభద్ర నక్షత్రం సమస్య దిగులు స్వభావం, పరిష్కారం హనుమ పూజ. రేవతి నక్షత్రం సమస్య భాగ్యస్వామితో తగువులు, పరిష్కారం శివాభిషేకం. ధనిష్ట నక్షత్రం సమస్య ఆర్థిక సమస్యలు, పరిష్కారం లక్ష్మీ కుబేర పూజ. శతభిష నక్షత్రం సమస్య న్యాయపరమైన సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.